చంద్రబాబు నాయుడు గారి చెప్పాలిగా, ఈ మైనార్టీ స్థలాలు వాడండి. మైనార్టీ స్థలాలు వాడండి, దేనికి వాడండి? మైనార్టీ ఉర్దూ స్కూల్ వాడండి, మైనార్టీ స్థలాలు వాడండి. మైనార్టీ ఉన్న మంచి స్కూళ్ళు కానీ, మసీదులు కానీ, మద్రసాలు కానీ, హజ్ కమిటీలు కానీ దానికి వాడితే మైనార్టీలు కూడా దానికి సహకరిస్తారు. అదేవిధంగా మీ ఇష్టారాజ్యంగా మైనార్టీ స్థలాలు వేరే దాన్ని ఆడటానికి ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తాం. పీపీపీ మూడులో ఎవరైనా దగ్గర వచ్చి ప్రైవేట్ కట్టి కట్టనిస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న ప్రభుత్వం వచ్చింది, పరిగెత్తి పరిగెత్తించుకోవాలని తెలియపరుస్తాం. అదేవిధంగా ఎందుకంటే ఎందుకంటే మా పూర్వులు మా పూర్వులు పెద్దలు రేపు రేపు రాబోయే రోజుల్లో మా మైనార్టీకి స్థలాలు ఉపయోగపడతాయని నమ్మి ఇంట్లో అట్లాంటి స్థలాలు వేరే అందరికీ మరోసారి మైనార్టీ సోదరులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. మైనార్టీకి దేనికంటే మైనార్టీ స్థలాలు ఒక్కో స్థలాలు ఎక్కడున్నా అక్కడ దోచుకోవడానికి అక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలు కానీ కాదు ఎక్కువ ప్రయత్నాలు ఉన్నాయి. దేనికంటే ఇక్కడ అంజుమన్ సైటు అంజుమన్ సైటు డెబ్బై రెండు ఎకరాల సైటుకి ఏంటంటే ఇస్తే మీకు దమ్ముంటే మైనార్టీల మీద ఏమైనా ప్రేమ ఉంటే కడితే అక్కడ హజ్ హౌస్ కట్టండి, కడితే అక్కడ మైనార్టీలు ఒక స్కూల్ కట్టండి. అక్కడ మరీ మీకు మరీ మైనార్టీ మీద ఇంకా ప్రేమ ఉంటే ఒక ఉర్దూ స్కూల్ లాంటివి కట్టాలి. కానీ ఏదో హబ్ ఏదో ఇష్టారాజ్యం వాళ్ళు ఇచ్చుకుంటే పీపీపీ మూడులో ఎవరు వచ్చినా రాబోయే ప్రభుత్వం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న వస్తాడు. పీపీపీ మూడు తీసుకున్న పరిగెత్తించి పరిగెత్తించి కొడతాం మైనార్టీలు అందరం. దేనికంటే ఇది మైనార్టీ మన ఏంటంటే మన పెద్దలు అల్లా మీద ఏంటంటే ఏంటంటే అల్లా మీద ఆ స్థలాలు మొత్తం వచ్చినాయి. ఈ మొత్తం అల్లా స్థలాలు దీంట్లో ఎవరైనా ఇష్టారాజ్యంగా.
ఓకే, Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయం నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ నియోజకవర్గ మైనార్టీ సెల్ అధ్యక్షుడైన షేక్ గౌస్ పాషా మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడే పరిస్థితులు లేకపోయినప్పుడు కూడా మనం బలవంతంగా ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది. సబ్జెక్ట్ అటువంటిది. ఎందుకంటే జనానికి వాస్తవాలు తెలియాలి. వాస్తవాలు తెలియాలంటే మైనార్టీలు మాట్లాడాలి. మైనార్టీల్లో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే మాట్లాడాలి. దానికి నేపథ్యంలో మన గౌస్ పాషాని మన స్టూడియోకి పిలిపించడం జరిగింది. విషయం ఏంటంటే, నిన్న వక్ఫ్ ఆస్తులను ప్రభుత్వం మరి తనఖా చేస్తుందని, లేకపోతే వేరే వాళ్ళకి కట్టబెడుతుందని, ఇలాంటి నేపథ్యంలో నిన్న విజయవాడ వన్ టౌన్లో కావచ్చు, మరి ఆ వక్ఫ్ ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో వాటందరూ అక్కడ అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులందరూ కూడా కొంత ఆందోళన చేశారు. దీనికి సంబంధించి మన విజయవాడకు సంబంధించి ఎమ్మెల్సీ ఎండి రూహుల్లా కూడా ఈ విషయం మీద అనేక విషయాలు మాట్లాడడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి ప్రతి ఒక్కరిని కూడా విమర్శించడం జరిగింది. ముస్లిం మైనార్టీలకి అన్యాయం జరిగిపోతుందని వారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారమే లేపుతున్నాయి. మరి దీనికి సంబంధించి మరి మైనార్టీ పరంగా అసలు ఆ వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ఆ వక్ఫ్ బోర్డు గురించి ఏంటనేది మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు మీరు నిన్న చూసినట్టున్నారు, మరి ఇటు ఎమ్మెల్సీ ఎండి రూహుల్లా కావచ్చు, ఇతర మైనార్టీ నాయకులు కావచ్చు, ఇటు కర్నూలు నుంచి ఆయన కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. మరి దీనికి సంబంధించి అసలు మీరు అసలు వాస్తవం ఏంటి?
నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టి, ఇది మాట్లాడాల్సిన మ్యాటర్ కాబట్టి, నాకు నూట రెండు జ్వరం ఉన్నా సరే, బాగోపోయినా సరే, నేను నా బాధ్యతగా నేను వచ్చాను మాట్లాడతాను. ఇప్పుడు మీరు అడిగిన సబ్జెక్టు వక్ఫ్ బోర్డు గురించి ఏంటి, రూహుల్లా కానీ వీళ్ళు కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు ఏంటి అనేది ఫస్ట్గా మనం అర్థం చేసుకుంటే, ఈ ఎవరైతే ఈ ధర్నా చేసి ఏదో జరగరాని జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని చెప్పి మైనార్టీలు మొత్తాన్ని ఒక భయభ్రాంతులు తీసుకొస్తున్నారో వీళ్ళ గురించి రెండు ముక్కలు చెప్పాలి మనం. వీళ్ళు ఎవరైతే ఉన్నారో గతంలో హోదాల్లో ఉన్నప్పుడు కానీ, గతంలో వీళ్ళు శాసనసభ్యులుగా కానీ, శాసనమండలి సభ్యులుగా కానీ ఇలా ఉన్నప్పుడు కానీ వీళ్ళు మైనార్టీల కోసం చేసింది ఏంటి, అసలు మైనార్టీల కోసం వీళ్ళు ఏం చేశారు, ఏం పోరాటం చేశారు, అసెంబ్లీలో ఏం మాట్లాడారు, ఒక్క సబ్జెక్ట్ అన్నా మాట్లాడారా మైనార్టీకి సంబంధించి, అలాగే శాసన మండలిలో ఏమన్నా మాట్లాడారా? గతంలో అయితే మేము మైనార్టీలకి అది చేసాము, ఇచ్చేసాము, అన్ని పదవులు ఇచ్చాము, ఇన్ని పదవులు ఇచ్చాము అన్నారు. ఆ పదవుల మూలంగా మైనార్టీలకి ఏమన్నా న్యాయం జరిగిందా, ఒకరికన్నా ఏదన్నా జరిగిందా, ఉపయోగం ఉందా అన్నది మనం పరిగణలో తీసుకోవాలి. తర్వాత ఒక గురించి మాట్లాడదాం. ఈ పరిగణలో తీసుకుంటే దుల్హన్ పథకం ఆపేసినప్పుడు నోరెత్తల, దానికి అనేక ఆంక్షలు పెట్టి సంబంధం లేని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినప్పుడు పైగా పాలాభిషేకాలు చేసుకుంటూ తిరిగారు. అరే మా మైనార్టీలు ఇన్ని రూల్స్ అంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది లేరు, టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కావాలి, ఇలా చెయ్యాలి అని అంటే అది అవ్వదు అని చెప్పి అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఎవరన్నా మాట్లాడారా? నిజంగా వీళ్ళకి మైనార్టీల్లో ప్రేమ ఉంటే ఒకటి. రెండోది, గతంలో కుటుంబ పరిశ్రమలు పెట్టుకోవడానికి టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అనేక ఈ ఇచ్చింది, లోన్స్ వదిలి కుటుంబ పరిశ్రమలు పెట్టుకోవడానికి ఇచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవన్నీ ఆపేస్తే ఈ ప్రజాప్రతినిధులుగా మైనార్టీ నుంచి మైనార్టీ కోటాలో వెళ్ళిన శాసనసభ్యులు కానీ, శాసనమండలి సభ్యులు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ ఎక్కడన్నా మాట్లాడారా? ఏ అసెంబ్లీలో అయినా మాట్లాడారా? ఏ శాసన మండలిలో అయినా మాట్లాడారా? ఎందుకు లేవనెత్తలా అంటే వీళ్ళకి ప్రేమ లేదా, వాళ్ళకి పట్టలేదా?
ఈ కమ్యూనిటీ బాగుపడటానికి వీళ్ళకి వచ్చిన పోస్టులా, వచ్చినటువంటి పదవులా, లేకపోతే వీళ్ళకెళ్ళు సర్దుకొని వీళ్ళకెళ్ళు ఇచ్చేసుకోవడానికి వచ్చిన పదవులా? వీళ్ళకి అంత ప్రేమ ఉంటే మరి అప్పుడు మాట్లాడి ఉండాలి కదా వీళ్ళు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఈ అనేక సబ్జెక్టుల మీద? మైనార్టీలకి ఎంత ఇది జరుగుతుంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో ఈ వైసీపీ గవర్నమెంట్లో ఏమి ఇచ్చారు మైనార్టీలకి ప్రత్యేకించి? ఫలాంది ఇచ్చారు అని చెప్పగలరా? చెప్పడానికి సబ్జెక్ట్ ఏమున్నా వీళ్ళ దగ్గర? ఇవన్నీ లేవు. ఈ నేపథ్యంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ మైనార్టీలకి ఏం చేసింది అనేది ప్రజలందరూ గమనించారు. గమనించి ఇప్పుడు చేసినటువంటి ఈ ఖబరస్థాన్ల డెవలప్మెంట్లు కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఏమో కుటుంబ పరిశ్రమలు పెట్టుకోవడానికి లోన్లు కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి దుల్హాన్ పథకానికి ఆంక్షలు లేకుండా ఇచ్చేటటువంటి తీరు కానివ్వండి, అలాగే దుహాన్ మఖాం పథకం కానివ్వండి, రోషిని పథకం కానివ్వండి, అనేక పథకాలు ఉన్నాయి. అనేక పథకాల్లో ఒక కమ్యూనిటీకి ఎదరు తీసుకెళ్తానికి చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు దాకా ఆ పథకాలు ఏమి కనుచూపు మేరలో కనపడలేదు. పైగా ఉన్న పథకాలకి అనేక అడ్డంకులు పెట్టి చేసిన పరిస్థితి మనకు కనపడింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమాం మౌజన్లకి జీతాలు రిలీజ్ చేశారు. హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకి గవర్నమెంట్ తరఫు నుంచి సబ్సిడీ అమౌంట్ ఇస్తున్నారు. తర్వాత ఈ ఏదైతే మైనార్టీస్కి డెవలప్ చేసుకోవడానికి ఏదైతే ఉందో వక్ఫ్ భూమి, దాంట్లో కర్నూలులో ఐదు ఎకరాల్లో అబ్దుల్ కలాం గారి పేరు మీద మైనార్టీ కమ్యూనిటీకి సంబంధించిన పిల్లలు చదువుకోవడానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నారు. ఇవన్నీ చేస్తూ ఉంటే మైనార్టీలు ఇంకా మనం ఏం చేసినా చేయి జారిపోతున్నారు, వీళ్ళని మళ్ళీ ట్రాప్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని అక్కడ వక్ఫ్ భూమి గురించి ఏమీ లేకపోయినా, వక్ఫ్ భూమి ఏమి లేకపోయినా ఏదో జరిగిపోతుంది అనేటటువంటి ఒక అంశాన్ని వీళ్ళు తీసుకొచ్చి గందరగోళం చేయడానికి చూస్తున్నారు తప్ప వాస్తవం లేదు. వీళ్ళకి ప్రేమ ఉంటే ప్రేమ అప్పుడు నిరూపించాలి కదా, ఎందుకు నిరూపించాలా? అసెంబ్లీలో ఎందుకు మాట్లాడాలా? శాసనసభ్యులు ఏడుగురు ఉన్నా సరే, శాసన మండలిలో ఉన్నా సరే మైనార్టీ కమ్యూనిటీ నుంచి వెళ్ళి మీరు ఎందుకు మాట్లాడాలి? అప్పుడు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారంటే దాని అర్థమే. ఇవన్నీ మైనార్టీలు గమనిస్తారు, స్పష్టంగా గమనించి దానికి కావాల్సిన సమాధానం వాళ్ళకి చెప్పి తీరుతారు.
అంటే ఇప్పుడు మీరు నిన్న వాళ్ళు చేసిన నిరసన అంతా కూడా రాంగు, అసలు మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ భూములు ప్రైవేటీకరణ అనేది జరగట్లేదు, ప్రభుత్వం తీసుకోవట్లేదు అనే అంశం అది వాస్తవేనా అసలు?
ఇప్పుడు వక్ఫ్ భూములో ప్రైవేటీకరణ చేస్తుంది అనేది అవాస్తవం అండి. అది అది వాస్తవం అయితే కాదు. ప్రైవేటీకరణ చేయట్లేదు. వక్ఫ్ భూముల్లోనే అది మైనార్టీ కమ్యూనిటీకి చెందిన దానికోసం ఇప్పుడు స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నారండి ఐదు ఎకరాల్లో. ఎవరి కోసం కడుతున్నారండి? మైనార్టీస్ కోసం కాదా? మైనార్టీ పిల్లల కోసం కాదా? ఉర్దూ స్కూల్ కడుతుంది అబ్దుల్ కలాం గారి పేరు మీద. అంటే గతంలో ఎలాగుండేదంటే వక్ఫ్ భూములు ఎన్ని ఉండి కూడా, ఎంత ఉండి కూడా ఒక్క మైనార్టీ కన్నా దాని మూలంగా ఏదైనా మేలు జరిగిందా? లేదు. కానీ ఈసారి అలా కాదు,
అంటే ఖాళీగా ఉంచడానికైనా సిద్ధమే కానీ డెవలప్ చేయకూడదు అంటారు.
ఆ డెవలప్ చేయకూడదన్న వైఖరిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దాన్ని అలా కాదు, ఆ మైనారిటీ కమ్యూనిటీకి చెందినటువంటి పిల్లల భవిష్యత్తు కోసం, రానున్న భవిష్యత్తు కోసం పెద్దలు ఏ ఆలోచన విధానంతో అయితే వక్ఫ్ భూముల్ని అప్పు చెప్పారో, వక్ఫ్ భూముల్ని పెట్టారో, ఒక వక్ఫ్ చట్టం అనేది తీసుకొచ్చారో, అది కింద స్థాయి దాకా ప్రజలకి ఉపయోగపడాలి అన్నటువంటి ఒక ఆలోచన విధానంతో ఇప్పుడున్న ప్రభుత్వం పనిచేస్తుంది. దీన్ని వీళ్ళు జీర్ణించుకోలేని ఇది వీళ్ళకి మైనార్టీ కమ్యూనిటీ బలోపేతం కంటే కూడా వాళ్ళ భవిష్యత్తు కంటే కూడా వీళ్ళ భవిష్యత్తు వీళ్ళ ఇదే కావాలి అని చెప్పి ఒక ఆలోచనతో ముందుగానే గుమ్మడికాయలు దొంగవారంటే నేను నేను భుజాం తొడుకున్నట్టు వీళ్ళందరూ ఏకమైపోయి మాట్లాడుకొని వచ్చారు. ఇది పరిస్థితి.
అంటే ఇప్పుడు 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 మీరు వచ్చి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పుడు దాకా ఇలాంటి చేయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ముఖ్యమంత్రి సైతం, అదేవిధంగా ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న రుహుల్లా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇప్పుడే రోడ్డు మీదకి రావడానికి గల కారణం ఏమంటారు అసలు?
ఇదేనండి, ఇప్పుడు స్పష్టంగా ప్రభుత్వం పనిచేసుకుని వెళ్తుంది, ప్రజలకు పనికొచ్చే పని. ఈ కింద స్థాయి దాకా కూడా గ్రౌండ్ లెవెల్ దాకా కూడా ఒక పునాది వేసుకెళ్తుంది. ఇది దీంట్లో వీళ్ళు కనుమరుగైపోతారు, ఇంకా మా పాత్ర ఏం కనపడదు. గతంలో కొంచెం అడ్డు పెట్టుకొని ఇంకా వగేరా వగేరా నేను మాట్లాడతాను కూడా కొంచెం బాగాలేదు కాబట్టి నాకు ఇది అవ్వట్లేదు. గతంలో వీళ్ళు ఉండి కూడా మేమేం చేయలేకపోయారు. అరే ఈ అమౌంట్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ హయాంలో విజయవాడలోనే హజ్ కమిటీ భవనం కోసం అమౌంట్ రిలీజ్ చేసి మొత్తం చేస్తే వీళ్ళు వచ్చిన ఐదు సంవత్సరాల తర్వాత ఎందుకు కట్టలేకపోయారు? సరే వాళ్ళు కట్టలేదు. కట్టకపోతే ఏడుగురు శాసనసభ్యులు ఉండి అసెంబ్లీలో మాకు ఇట్లా నిధులు రిలీజ్ అయిన తర్వాత కూడా మాకు హజ్ భవనం ఎందుకు కట్టలేకపోతుంది ప్రభుత్వం అనేది వాళ్ళు మాట్లాడారా? వివరణ ఇచ్చారా? ఇవ్వలేదు. ఎందుకంటే వాళ్ళకి పట్ల వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఆ పదవులు. ఆ కాలం చెల్లిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎలాగైనా సరే మళ్ళీ ఇంకొకసారి జనాల్ని భయం మభ్యపెట్టి వాళ్ళని టాపిక్ డైవర్షన్ చేసి మళ్ళీ దీంట్లో తీసుకురావాలన్న ఒక ఆలోచనతోనే దీంట్లో వచ్చారు. విజయవాడలో ఉంటున్నటువంటి ఎమ్మెల్సీ ఉన్నారు. ఆ ఎమ్మెల్సీ ఏమన్నా దాని గురించి మాట్లాడారా? ఒక సందర్భం చూపించండి, మాట్లాడిన సందర్భం ఫలానా అని చెప్పి. ఈ కమ్యూనిటీకి వైసీపీ గవర్నమెంట్లో జరిగిన లబ్ధి ఏంటి? సరే శాసనసభ్యులను ఏడుగురిని ఇచ్చారు, ఓకే మేము ఒప్పుకుంటాం ఇచ్చారు. ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు, ఒక డిప్యూటీ సీఎం ఇచ్చారు. కానీ వీళ్ళ మూలంగా కమ్యూనిటీకి జరిగిన మేలేంటి? ఈ తొమ్మిది పోస్టులు కలిపి ఒకటి చూపించండి, పలానా మేలు చేశాము మా హయాంలో జరిగిందని చూపించండి, ఒప్పుకుంటాం. చూపించగలగాలి కదా మీరు. ఏమీ చేయకుండా ఇప్పుడు వచ్చేసి అపారమైన ప్రేమ వచ్చేసి చూపించేస్తున్నాము అంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరండి. ఏ ఏంటంటే ఒక ట్రాపింగ్ డైవర్షన్ చేయడానికి వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నారు. బట్ అది ఎవరి ఇది ఎవరి స్వార్థం కోసం వాళ్ళు చేస్తారు. కాకపోతే ఏంటంటే వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఏ ప్రభుత్వం చేసింది, ఏ ప్రభుత్వం చేయలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ మైనార్టీల కోసం ఏం చేసిందంటే నేను స్పష్టంగా చెప్పా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఫలానా చేసింది అని చెప్పండి. పోనీ వాళ్ళకి అంత ఇదే ఉంటే బయట అక్కడెక్కడ అక్కడ వద్దండి, డిబేట్కి కూర్చుందాం రమ్మనండి, ఓ పక్క వాళ్ళని కూర్చోమనండి, ఓ పక్క మేము కూర్చుంటాం. నేను సవాల్ విసురుతున్నా, నేను సిద్ధమే. ఏ గవర్నమెంట్లో ఎలా లబ్ధి కోరారు, మన మైనార్టీల భవిష్యత్తు కోసం ఎవరైతే పునాదులు వేశారు, ఎవరైతే ముందుకు తీసుకెళ్తున్నారు ఏంటి అనే సబ్జెక్ట్ మాట్లాడదాం రమ్మనండి. వాళ్ళకి రోడ్లెక్కి అవి చేసి జనాల్ని చేయవద్దు, ఉన్నది వాస్తవాలు మాట్లాడదాం, ప్రజలకు తెలియజేద్దాం.
ఓకే, ఇది చూశారు కదా మొత్తంగా మరి మైనార్టీల సంక్షేమం, మైనార్టీల అభివృద్ధి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగిందా లేదా టీడీపీ హయాంలో జరిగిందా, ఈ రెండింటి మీద కూడా బహిరంగ చర్చకి తాను సిద్ధమని మన బెజవాడ న్యూస్ బీటీవీ సాక్షిగా ఆయన సవాలు విసిరారు. మరి ఈ సవాల్ స్వీకరించి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరైనా ఉంటే ఆ డిబేట్లో అయితే ఇక్కడ కూర్చొని వాళ్ళు మాట్లాడే అవకాశం మేమైతే కల్పిస్తాం. మాకు అటువంటి అభ్యంతరాలు ఏం లేవు. ఏ పార్టీకి మనం ఇది కాదు, అన్ని పార్టీలు సమానమే కాబట్టి ఎవరు చేసిన అభివృద్ధి, ఎవరు చేసిన కార్యక్రమాలు వాళ్ళు చెప్పుకోవడానికి వాళ్ళకి స్వేచ్ఛ మేము కల్పించనున్నాం ఇక్కడ. కాబట్టి మీరు అందరూ రావచ్చు. దయచేసి ఈ వీడియో చూసిన మరి వైఎస్ఆర్సీపీ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ మీ వెంకట్, నమస్కారం.